మేడ్చల్ జిల్లా కొంపల్లిలో జాక్వేర్ వారి నాలుగవ నూతన షోరూంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్స్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెండ్యాల హరినాథ్ మాట్లాడుతూ వినియోగదారులకు అందుబాటులో ఉండే విధంగా నూతనంగా జాక్వేర్ ప్రోడక్ట్లను జేడీసీ షోరూం అందుబాటులోకి తెచ్చిందన్నారు. జాక్వేర్ కంపెనీ అనేది ఇండియన్ ఎన్ఎంసీ కంపెనీ అని, ఇందులో sanitary geysers, spa tubs, shower panel, shower enclosure తదితర సామాగ్రి లభిస్తాయన్నారు. వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
इसलिए इसके लिए काफ़ी क्षमा करते हैं और उसके एम डी से, डायरेक्टर से उसे बात करना पड़ता है। और जब ये इनॉग्रेशन का डेट फिक्स होता है, जब से हमारा चालू होता है। ఈ రోజున సిర్వి బ్రదర్స్ సుచిత్ర సర్కిల్లో ఓపెన్ చేయడం జరిగింది. Sirvi Brothers is well known this area. వాళ్ళు టూ థౌజండ్ సెవెన్ నుంచి జాగ్వార్ అధికృత డీలర్గా ఉంటున్నారు. అంతేకాకుండా వారు టాప్ డీలర్స్లో ఒకరుగా ఉంటున్నారు హైదరాబాద్లో. ఈ ఏరియాలో వచ్చినట్టయితే స్పేస్ కంజ కొంచెం కంజెషన్ ఉన్నా కానీ వారు బిజినెస్ సరిగ్గా చేసి ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అందరికీ కూడా సరైన విధంగా సప్లై చేస్తూ ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ప్రకాష్ జీ కానీ ఆరు ఇంకా మోహన్ జీ కానీ, మోహన్ జీ చౌదరి అండ్ ఆల్సో ప్రకాష్ చౌదరి గారు ఇద్దరు కూడా. సో జాగ్వార్ షోరూమ్ అంటే మాది డైరెక్టర్ క్లబ్ అనేది కొత్త కాన్సెప్ట్ అండి. ఏపీ తెలంగాణలో ఇది నాలుగవ డైరెక్టర్ క్లబ్ షోరూమ్. అయితే ఈ డైరెక్టర్ క్లబ్ అంటే ఏంటంటే టాప్ ప్రయారిటీ జాగ్వార్లో ఉన్న రేంజ్ అంతా డిస్ప్లే చేసే ప్లేస్ జాగ్వార్ డైరెక్టర్స్ క్లబ్. అది చాలా ప్రయారిటీ ఉన్న షోరూమ్స్ ఇవి. ఉన్న షోరూమ్ని మీరు ప్రాపర్గా రెనోవేట్ చేసి ఈ రోజున జాగ్వార్ షోరూమ్, జాగ్వార్ ఆర్టీజ్, అట్లాగే ఎస్కో, మాకున్న entry level Esco, premium level Jaguar and luxury level Artize అన్నీ కూడా వీరు రిప్రజెంట్ చేస్తున్నారు. నమస్తే అండి. ఈ రోజున